మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, పద్దెనిమిది సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ అవసరం లేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ కు ఓటేస్తే అది వృధా అయిపోతుందని అన్నారు. ఇక వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచేది లేదని, హామీలు నెరవేర్చదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే దేశంలో అస్థిరత పెరిగిపోతుందంటూ ఆరోపణలు చేశారు కిషన్ రెడ్డి.
అసలు రాహుల్ గాంధీ గాంధీ అయ్యేది లేదు, ఆరు గ్యారంటీలు వచ్చేది లేదు, గారడి మాత్రమే మిగులుతుంది. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు కాదు, గారడి మాత్రమే మిగిలబోతా ఉంది తెలంగాణ ప్రజలు. ఎందుకంటే ఆరు గ్యారంటీలు ఇప్పుడు ఇవ్వలే, శాసనసభ ఎన్నికల్లో ఇచ్చారు. మీరు చిత్తశుద్ధి ఉంటే ఆరు గ్యారంటీలకు పార్లమెంట్ ఎన్నికలతో ముడిపెట్టొద్దు. బీఆర్ఎస్ పార్టీకి ఒక్క ఓటు వేసినా లేకపోతే ఒక సీటు గెలిపించినా తెలంగాణకు వచ్చే లాభమేమీ లేదు. టీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలవకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం లేదు. కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో T R S party irrelevant party. T R S పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం లేదు, టీఆర్ఎస్ పార్టీని గుర్తించాల్సిన అవసరం లేదు, టీఆర్ఎస్ పార్టీ గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి